సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి జయంతి దినం సందర్భంగా దేవాలయంలో స్వామి101 కలశాలతో శతగతాభిషేకం నిర్వహించి భక్తుల సందర్శనార్థం సకల ఏర్పాట్లు చేసినట్లు సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి సేవా సమితి సభ్యులు తాటికొండ రాము తెలిపారు. వరంగల్ నగరం భద్రకాళి రోడ్లోని సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నరసింహస్వామి జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన మహాయాగం నిర్వహించారు. స్వామివారికి పసుపు, కుంకుమ, పాలు, పెరుగు 101 కలశాలతో అభిషేకం నిర్వహించి వేడుకలు జరిపారు. ఈ వేడుకలకు నగర నలుమూలల నుండి భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
చక్రం కుందం కృపాణం.
నైట్ 9 గంటలకు ఉంటుంది గుడి.
ఓం శ్రీం శ్రీ నమః. ఇదం అర్ఘ్యం సమర్పయే. ఏతే గంధాక్షత పుష్పధూపదీపోత్రయాభరణాంచలంకారాన్ని సర్వోపచారార్మేధాద పరినివారేతాహూయతే ఘృతస్య వాయేన మేధాధారామత్తం లోకే చిన్వమానోపసృచ్చతాజ్యేన జుహోతి తేజో వాజ్యం తేజోమథోద్ధారి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధో ఇదం వై పూర్ణాహుతిః. లక్ష్మీ నరసింహ భగవానికి, సుదర్శన నరసింహ భగవానికి, లక్ష్మీ నరసింహ భగవానికి జయ రామచంద్ర. భావేన శంకరక్రధం దేవం పూర్ణమ. ఓం దిదంతే దక్షిణతో వృషభయే రక్ష.
ఒక బేసన్ ఇవ్వమన్నాను.
అంగాంబు నిరుహృత్య
చాలా.
ఇది కాదురా కిషోర్, కానీ చిన్నది తెమ్మన్నా నీకు ఇబ్బంది కాకుండా.
స్వామికి ఉన్నటువంటి కురుల హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతత్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
అక్కడ పండ్లు ఉన్నాయట, ఒకటి ఇయ్యమని.
దేవ ఇదం స్నానాసనం దేవా శరణాగత.
అందరి లోపలికి అయితే పోలేరు మరి. అదే సతీష్ అందరు పోలేరు.
కూర్చోరాదు నాని.
సతీష్ అనే బయటకు వస్తారు ఇప్పుడు. అలా కూర్చుంటే.
ఈ ఉదయము స్వామివారికి విశ్వక్ష ఆరాధన మరియు స్వామివారికి 108 కలశాలు శతఘటాభిషేకం జరిగినది. ఈ 108 కలశాలలో స్వామివారికి సుమారు 21 లీటర్ల పాలు, ఒక 51 లీటర్ల జ్యూసులు, అలాగే 11 నుంచి 15 కిలోల వరకు స్వామివారికి డ్రై ఫ్రూట్స్ మరియు స్వామివారికి పసుపు, కుంకుమ, చందనము, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వివిధ ద్రవ్యాలతో స్వామి.